People's Pulse కి స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ముప్పై నాలుగు వేల మూడు వందల కోట్లతో నేషనల్ క్రిటికల్ మినరల్స్ మిషన్. ఇకపై సహజీవన జంటలకు కాంట్రాక్ట్ తప్పనిసరి, ఆదేశించిన హైకోర్టు. ఏపీలో ఈ గవర్నెన్స్ వాట్సాప్ పాలన ప్రారంభం. రేపటి నుంచి బడ్జెట్ సమావేశాలు. ఢిల్లీలో అఖిలపక్ష సమావేశానికి హాజరైన ఎంపీలు. ఏఐ రేసులోకి అలీబాబా క్వెన్ టూ పాయింట్ ఫైవ్ పేరుతో ఏఐ మోడల్. ట్రిపుల్ తలాక్పై ఎఫ్ఐఆర్లు ఎన్ని నమోదయ్యాయి? కేంద్రం నుంచి వివరాలు కోరిన సుప్రీంకోర్టు. ఏడేళ్ల కాలానికి విస్తరించిన ముప్పై నాలుగు వేల మూడు వందల కోట్ల రూపాయల పెట్టుబడి అంచనాతో నేషనల్ క్రిటికల్ మినరల్ మిషన్కు కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. దేశాన్ని గ్రీన్ ఎనర్జీ వైపు మార్చే ప్రయాణాన్ని వేగవంతం చేయడం, ఈ రంగంలో స్వయం సమృద్ధిని సాధించడం లక్ష్యంగా ఈ మిషన్ను కేంద్రం ఏర్పాటు చేయనున్నది. ఈ మిషన్కు ప్రభుత్వ రంగ సంస్థలు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు సమకూరుస్తాయని ఆశిస్తున్నట్లు మైన్స్ శాఖ బుధవారం ఓ ప్రకటనలో తెలిపింది. సీ హెవీ మొలాసిస్ నుంచి తయారు చేసే ఇథనాల్ ధరను కేంద్ర ప్రభుత్వం పెంచింది. ఈ ఏడాది అక్టోబర్ ముప్పై ఒకటితో ముగిసే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సీ హెవీ మొలాసిస్ నుంచి ఉత్పత్తి చేసే ఇథనాల్ ఎక్స్ మిల్లు ధరను లీటరుకు ఒకటి పాయింట్ ఆరు తొమ్మిది రూపాయలు పెంచుతూ నిర్ణయం తీసుకుంది. వివాహం చేసుకోకుండా కలిసి జీవిస్తున్న జంటలు ఇక నుంచి తమ సహజీవనంపై ఒప్పందం, రిజిస్ట్రేషన్ తప్పనిసరిగా చేసుకోవాలని రాజస్థాన్ హైకోర్టు బుధవారం ఆదేశించింది. దీనికి సంబంధించిన విధానాన్ని అమలు చేయాలని జస్టిస్ అనూప్ కుమార్ దండ్ ఆదేశాలు జారీ చేశారు. దీనిపై కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు చట్టాన్ని రూపకల్పన చేసే వరకు అధికార యంత్రాంగం ద్వారా పథకాన్ని చట్టపరమైన ఆకృతిలో రూపొందించాలని సూచించారు. సహజీవనం చేయాలనుకునే జంటలు, భాగస్వాములు తప్పనిసరిగా ఒప్పందాన్ని చేసుకొని రిజిస్టర్ చేసుకోవాలని, అందులోని నిబంధనలు, షరతులను పాటించాలని, జంటలకు పిల్లలు పుడితే వారి చదువు, ఆరోగ్యం తదితర అంశాలను ఉంచాలని ఆదేశించారు. రాష్ట్ర ప్రజలకు త్వరితగతిన మొబైల్ ద్వారా సేవలు అందించేందుకు ఉద్దేశించిన ఈ గవర్నెన్స్ వాట్సాప్ సేవలను ఏపీ ప్రభుత్వం ప్రారంభించింది. గురువారం ఉండవల్లిలోని ప్రజా దర్బార్ కార్యాలయంలో మంత్రి లోకేష్ ఈ గవర్నెన్స్ వాట్సాప్ పాలనను ఆవిష్కరించారు. తొలి దశలో వన్ సిక్స్ వన్ ప్రభుత్వ సేవలు అందించనున్నామని మీడియా సమావేశంలో మంత్రి వెల్లడించారు. వాట్సాప్ ద్వారా పౌరులకు సేవలు అందించడంతో పాటు ప్రభుత్వ సమాచారం కూడా చేరవేస్తామని అన్నారు. ఈ సేవల కోసం ప్రభుత్వం అధికారికంగా వాట్సాప్ నెంబరును తొమ్మిది ఒకటి తొమ్మిది ఐదు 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 రెండు మూడు సున్నా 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 తొమ్మిది ప్రజలకు అందుబాటులో ఉంచినట్లు పేర్కొన్నారు. రెండో దశలో మూడు వందలకు పైగా సేవలు అందుబాటులోకి తీసుకువస్తామని వివరించారు. రెండో విడతలో వాట్సాప్ గవర్నెన్స్కు ఏఐని కూడా జోడిస్తామన్నారు. నకిలీ సర్టిఫికెట్లు జారీ చేసే అవకాశమే లేకుండా వాట్సాప్ గవర్నెన్స్ ఉండబోతోందని అన్నారు. తొలి విడతలో ఏపీఎస్ఆర్టీసీ, రెవెన్యూ, దేవాదాయ, ఇంధన, మున్సిపల్ తదితర శాఖల్లో ఈ గవర్నర్ సేవలు మొదలవుతాయని అన్నారు. సర్టిఫికెట్ల కోసం ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరిగే విధానానికి స్వస్తి పలికి వాట్సాప్ సేవలతో అందించనున్నామని తెలిపారు. ప్రజల వినతులు, ఫిర్యాదులు ఇవ్వాలనుకుంటే వాట్సాప్ నెంబర్కు సమాచారం అందిస్తే వెంటనే ఒక లింక్ వస్తుందని, అందులో పేరు, ఫోన్ నెంబర్, చిరునామా తదితరాలు నమోదు చేసి సమస్యను టైప్ చేయాలని సూచించారు. వెంటనే వారికి ఒక రిఫరెన్స్ నెంబర్ వస్తుందని, దాని ఆధారంగా తమ వినతి పరిష్కారం ఎంతవరకు వచ్చింది, ఎవరి వద్ద ఉందనేది పౌరులు తెలుసుకోవచ్చని అన్నారు. ఓబీసీ, ఈడబ్ల్యూఎస్, ఆదాయం, నో ఎర్నింగ్తో పాటు వివిధ శాఖలకు సంబంధించిన అనేక సర్టిఫికెట్లు వాట్సాప్ ద్వారా పొందవచ్చని పేర్కొన్నారు. ఏపీఎస్ఆర్టీసీ టికెట్ బుకింగ్, క్యాన్సిలేషన్, విద్యుత్ బిల్లులు, ఆస్తి పన్నులు, ట్రేడ్ లైసెన్స్లు, రెవెన్యూ శాఖకు సంబంధించి ల్యాండ్ రికార్డులు వంటివి ఈ సేవలో అందిస్తామని పేర్కొన్నారు.
పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు జనవరి ముప్పై ఒకటిన ప్రారంభం కానున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో ఇవాళ ప్రభుత్వం అఖిలపక్ష సమావేశాన్ని నిర్వహించింది. ఢిల్లీలో నిర్వహించిన ఈ భేటీకి పలు పార్టీల ఎంపీలు హాజరయ్యారు. కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశానికి బీజేపీ నుంచి జేపీ నడ్డా, కిరణ్ రిజిజు, అర్జున్ రామ్ మేఘ్వాల్ తదితరులు హాజరయ్యారు. కాంగ్రెస్ నుంచి ఎంపీ జైరాం రమేష్, గౌరవ్ గగోయ్ సహా ప్రతిపక్ష ఇండియా కూటమిలోని పార్టీలకు చెందిన పలువురు ఎంపీలు హాజరయ్యారు. సభ సజావుగా సాగడంతో పాటు ముఖ్యమైన అంశాలపై భేటీలో చర్చించే అవకాశమున్నది. కృత్రిమ మేధ రంగంలో చైనా మరో సంచలనం సృష్టించే అవకాశం కల్పిస్తోంది. చాట్ జీపీటీని మించేలా డీప్ సీక్ను అందుబాటులోకి తీసుకురాగా చైనాకు చెందిన అలీబాబా సైతం ఏఐ రేసులోకి దూసుకువచ్చింది. Qwen two point five max పేరుతో ఒక ఏఐ మోడల్ను బుధవారం షాంఘైలో ఆవిష్కరించింది. ప్రస్తుతం అందుబాటులో ఏఐ మోడల్ను మించి అత్యుత్తమంగా పనిచేస్తున్నట్లు ప్రకటించింది. ముస్లిం మహిళా చట్టం పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఉల్లంఘిస్తూ తమ భార్యలకు ట్రిపుల్ తలాక్ ద్వారా విడాకులు ఇచ్చిన పురుషులపై ఎన్ని ఎఫ్ఐఆర్లు, ఛార్జిషీట్లు నమోదు చేశారో వివరాలు అందజేయాలని సుప్రీంకోర్టు బుధవారం కేంద్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. ట్రిపుల్ తలాక్ పాటింపును నేరంగా పరిగణించే రెండు వేల పంతొమ్మిది చట్టం రాజ్యాంగపరమైన చెల్లుబాటును సవాలు చేస్తూ వివిధ వ్యక్తులు, సంస్థలు దాఖలు చేసిన పన్నెండు పిటిషన్లపై chief justice Sanjiv Khanna, justice Sanjay కుమార్తో కూడిన ధర్మాసనం విచారణ జరిపింది. రెండు వేల పంతొమ్మిది చట్టంలోని సెక్షన్ మూడు, నాలుగు కింద పెండింగ్లో ఉన్న ఎఫ్ఐఆర్లు, ఛార్జిషీట్ల సంఖ్యను తెలియజేయాలని ప్రతివాదిని ధర్మాసనం ఆదేశించింది. న్యాయపరమైన వైఖరిని స్పష్టం చేస్తూ ట్రిపుల్ తలాక్ చెల్లదని చట్టం చెబుతున్న తర్వాత వివాహాన్ని రద్దు చేసే అవకాశమే లేదని, ఇప్పుడు తమ తీర్పు చట్టం అమలు తీరుపైనే ఉన్నదని ధర్మాసనం పేర్కొన్నది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.